మెయిన్ రోడ్డు ఇరవై సంవత్సరాలుగా మెయిన్ రోడ్డుకి సరైనటువంటి అభివృద్ధి లేకపోవడం వల్ల నేను రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీలో గెలిచిన వెంటనే ఆ రోడ్డు మీద స్టేట్ హైవేగా ఉన్నటువంటి గంధవరం నుంచి రోలుగుంట వరకు ఉన్నటువంటి రోడ్డు గోతులు కాదు, ఆ రోడ్డు మీద నూతులు ఉన్నాయని అసెంబ్లీలో తొలి రోజు తొలి ప్రసంగంలోనే ప్రస్తావించాను. దానిలో భాగంగానే ఆ రోజు ఎన్డీబీ గ్రాంట్ ద్వారా నూట ఇరవై కోట్లు శాంక్షన్ చేస్తే ఆ టెండరు సురేంద్ర బాబుని ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఇప్పుడేమో ఆయనే కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా అనంతపురం జిల్లాలో పనిచేస్తున్నారు. తెలుగుదేశం అభ్యర్థిగా తెలుగుదేశం ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేస్తున్నాడు. అతగాడికి టెండరు ఖరారైంది ఆన్లైన్లో. ఆ ఖరారు అయిన తర్వాత కన్ఫర్మ్ చేసుకొని ఆయన ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు పూర్తి చేస్తానని చెప్పి అలా జాప్యం చేసి కరోనాను వంకతోటి అలా రెండు సంవత్సరాలు కాలయాపన చేశారు. గట్టిగా ఒత్తిడి చేసి బ్యాక్ లిస్ట్లో పెడతామని సీఎం గారు, ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరించిన తర్వాత వర్క్ స్టార్ట్ చేశాడు. చేసి టోటల్ రోడ్డు సిక్స్టీ పర్సెంట్ చేసి ఫార్టీ పర్సెంట్ కావాలని పెండింగ్లో ఉంచాడు. దానికి సార్ కొంత ఫండ్ కానీ రిలీజ్ చేస్తే, అడ్వాన్స్గా ముందుగా రిలీజ్ చేస్తే మేము పాడేరులో ఎక్కడో వర్క్ చేసాం, ఆ ఫండ్ రిలీజ్ చేసినా ఇది ఇమీడియట్ పూర్తి చేస్తానంటే మొన్ననే ఇటీవల సుమారు పది కోట్ల రూపాయల దగ్గర గ్రాంట్ కూడా ఇప్పించడం జరిగింది. ఇప్పించిన తర్వాత కూడా వాంటెల్లి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం అభ్యర్థి కేఎస్ఎన్ రాజు, అక్కడ కళ్యాణదుర్గం తెలుగుదేశం అభ్యర్థి ఈ కాంట్రాక్టర్ అయినటువంటి ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇద్దరు ఏకమై రోడ్డు వేయకుండా అలా పెండింగ్లో పెట్టారు. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తే, అన్నా నువ్వు ఏం చేస్తావో తెలీదు, సొంత నిధులైనా వెచ్చించి నువ్వు ప్రజలకు మాట ఇచ్చావు, మాట పోషించుకో అని చెప్పిన తర్వాత ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో ఈరోజు నర్సీపేట బ్రిడ్జి దగ్గర నుంచి నర్సీపేట గాంధీగ్రామ్ చోడవరం కాలేజీ గ్రౌండ్ వరకు కూడా పూర్తిగా తారు రోడ్డు రెండు పక్కల పూర్తి చేయడం జరిగింది. అలాగే చోడవరంలో ఉన్నటువంటి కొత్తూరు జంక్షన్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్డు సగం సగం ఆగిపోతే నలభై రాలి నలభై లారీలు మాలు మేము ఇంచుమించు పాతి లక్షల వర్త్ ఆఫ్ మెటీరియల్ ఇచ్చి ఆ కాంట్రాక్ట్ ద్వారా లేబర్ ద్వారా కూడా, ఎందుకంటే సగం చేసి సగం వదిలేయడం వల్ల దాని తాలూకా నార్మ్స్ కండిషన్స్ వాళ్ళు ఏ ఏ దీని మీద పెట్టారో అవే ఆర్ఎన్బి అధికారుల ద్వారా రప్పించి మిగిలిన రెండు సెకండ్ పార్ట్ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇలాగే మెయిన్ రోడ్డు టోటల్గా చేసి మళ్ళీ అక్కడి నుంచి హీరో హోండా షోరూమ్ వరకు కూడా సీసీ పార్ట్గా ఉన్నటువంటి దాన్ని కూడా ఇంకా ఈ కాంట్రాక్ట్ సీసీ పార్ట్ వేయడం చెప్పి మళ్ళీ అది కూడా బీటీ రోడ్డు కింద మార్చి మొత్తం అంతా వేయడం జరుగుతుంది. అంటే ఈ తొంభై కోట్లు సీసీ రోడ్డుని బీటీ రోడ్డుగా మార్చి వేయడం వల్ల అది బిల్లు పెట్టుకోవడానికి కూడా కుదరదు. అయినప్పటికీ కూడా ప్రజలకు మాట ఇచ్చాం, మాట ప్రకారం మాట పోషించుకోవాలనే ఉద్దేశంతో ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో ఈ రోడ్డు గొయ్యలన్నీ కూడా పూర్తి చేయడంతో పాటు మెయిన్ రోడ్డు సంపూర్ణంగా బీటీ రోడ్డు కింద మార్చడం జరిగింది. ఒక రెండు వందల మీటర్లు మాత్రం సిమెంట్ రోడ్డు చేసాం.
కొంతమంది ఎవరో చెప్తున్నారు ఓట్ల కోసమే. ఎస్, ప్రజలకు మాట ఇచ్చాం, మాట పోషించుకున్నాం. ఓట్ల కోసం మాట పోషించుకున్నాం, మాట నిలబెట్టుకోవడం కోసం చేసాం. దాన్ని ఏదో రాజకీయం అంటే ఇది మేము రెండు వేల పంతొమ్మిదిలో మాట ఇచ్చాం. మెయిన్ రోడ్డు నీకు చేత కాలేదు, పదేళ్ళేమో నిర్లక్ష్యానికి గురి చేసి నీ క్వారీల వల్ల నీ లారీల వల్ల మొత్తం రోడ్డు బ్రిడ్జీలన్నీ కూలిపోయాయి. కూలి షుగర్ ఫ్యాక్టరీని కూడా కొల్లబెట్టేసి కొల్లగొట్టేసి నూట డెబ్బై ఐదు కోట్లు మొత్తం మింగేసావు. ఇవన్నీ కూడా ఆ రోజు మాటిచ్చాం, షుగర్ ఫ్యాక్టరీని ప్రగతి పథంలో నడిపిస్తామని. అందులో భాగంగా ఎనభై కోట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రాంట్ గ్రాంట్ రూపంలో ఇచ్చి షుగర్ ఫ్యాక్టరీని ఆదుకున్నాం. అలాగే రోడ్లు కూడా పూర్తి చేస్తాను. ప్రభుత్వం ద్వారా నిధులు ఆ కాంట్రాక్ట్కి వస్తే తప్ప మనకు రావు. అయినప్పుడు కూడా సొంత నిధులు వెచ్చించి ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో ఈరోజు రోడ్డు పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు అందరూ కూడా గమనించుకొని ప్రజా మాట మాట మీద పోషించుకొని పైసా అవినీతి లేకుండా ఈరోజు నిజాయితీగా అన్ని రోడ్లు కూడా పూర్తి చేస్తాం. అంకుపాలెం రోడ్డు, అలాగే మన లక్ష్మీపురం రోడ్డు, అదే మన సింహాద్రిపురం రోడ్డు, భోగాపురం రోడ్డు, గజపతినగర్ రోడ్డు, గజ జుత్తారు రోడ్డు, పిఎస్పేట రోడ్డు, గౌరవ రోడ్డు, ఇవన్నీ కూడా నిధులు మంజూరు చేసి అన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తున్నాం. గౌరీపట్నం రోడ్డుతో సహా చోడవరం మండలంలో ఇన్ని రోడ్లు పూర్తి చేసాం. మెయిన్ రోడ్డు కూడా పెండింగ్లు ఉంది, ఇంకానే నాలో వేధించేది. ఇంకెట్టి పర్సెంట్ మెయిన్ రోడ్డు కూడా ఈ రోజుతో అది కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు పెద్ద మనసుతో గమనించుకొని ప్రజా ఆశీస్సులు మీ ఆశీస్సులు చల్లని దీవెనలు మళ్ళీ నాకు రెండోసారి ఎమ్మెల్యేగా నాకు అవకాశం కల్పించి గౌరవ ముఖ్యమంత్రి గారికి పేరు ప్రతిష్ట ఉండే విధంగా రెండోసారి ముఖ్యమంత్రిగా ఇక్కడే విశాఖ జిల్లాలో ప్రమాణ స్వీకారం చేసే విధంగా మీరు అందరూ కూడా మీ చల్లని దీవెనలు మాకు అందించాలని మనసారా కోరుకుంటూ నమస్కారం.
రోడ్డు మీద నడిచినోడు చెప్తాడండి, బ్రహ్మాండం ఉంది, మామూలు కాదు.
అదే.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.